హాయ్, హలో, నమస్తే, welcome back to our YouTube channel. ఈరోజైతే మన వీడియోలో pongal celebrations లండన్లో ఎలా చేసుకుంటున్నారో చూసేద్దాము. ఇదైతే ఇల్ఫోర్డ్లో నైన్టీన్త్ జనవరి సండే రోజు అయితే జరిగిందండి. ఇది తమిళ్ వాళ్ళ ఫెస్టివల్. ఇక్కడ క్యాప్ పెట్టుకొని మైక్ పెట్టుకొని కనిపిస్తున్నారు కదా, అతనైతే ఫేస్బుక్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుంటే ఆ అడ్వర్టైజ్మెంట్ అయితే చూసి వెళ్ళామన్నమాట. ఎట్లా జరుగుతుందో చూద్దామని చెప్పి. యాక్చువల్గా అయితే ఆ రోజు మా పాప బర్త్డే, మేము టెంపుల్కి వెళ్దామని అక్కడి నుంచి వెళ్ళామన్నమాట. అదే రూట్లో కదా, వెళ్ళి ఒకసారి చూసి వె- వెళ్దాము అని చెప్పేసి. యాక్చువల్గా ఇది ఫ్రీ ఎంట్రీ అనమాట. ఫ్రీ ఎంట్రీ ఏంటని చాలామందికి డౌట్ రావచ్చు. ఇక్కడ సెలబ్రేషన్స్, ఈవెంట్స్ ఏమన్నా కలిసి చేసుకుంటారు. వాటికి కొంతమంది ఆర్గనైజర్స్ ఉండేసి వాళ్ళు మనీ కలెక్ట్ చేస్తారనమాట. ఎవరైనా పార్టిసిపేట్ చేయాలంటే వాళ్ళకి ఇంత మనీ అని చెప్పి ఆ, ఒక ఫ్యామిలీ టికెట్ లాగా పెడతారనమాట. అవి మనం అమౌంట్ పే చేసి వెళ్ళాల్సి వస్తుంది, ఎందుకంటే ఇక్కడ ప్రతిదీ ఎక్స్పెన్సివ్ కాబట్టి. కానీ ఇక్కడ తమిళియన్స్ వీళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. మాకు ఇక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది, యాక్చువల్గా తమిళ్ వాళ్ళు చాలా ఎక్కువ మందే ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఎక్కువ షాప్స్ కానీ హోటల్స్ కానీ ఎక్కడ చూసినా కూడా ఎక్కువ మంది తమిళియన్ వాళ్ళదే ఉంటుందన్నమాట, తమిళ్ వాళ్ళవి. ఆ, వాళ్ళే ఇప్పుడు ఫ్రీ ఆర్గనైజ్ చేశారనమాట. అందువల్ల ఫ్రీ ఎంట్రీ, మొత్తం భోజనాలు కానీ ఈ హాల్ కానీ, ఈ హాల్ కూడా వాళ్ళదే అన్నమాట, తమిళ్ వాళ్ళది. ఉమ్, మొత్తం ఫ్రీలా ఉంది, వాళ్ళే మొత్తం ఆర్గనైజ్ చేశారు. అందుకే మనకి ఫ్రీ ఎంట్రీ కాబట్టి జస్ట్ అట్లా వెళ్ళి చూసొద్దామని వెళ్ళామన్నమాట. స్టార్టింగ్లోనే చాలా మంచిగా అనిపించింది ఎంట్రీలోనే, ఎందుకంటే ఇక్కడంతా చూడండి అసలు పొంగళ్ళు ఎంత మంచిగా ఆ, పొయ్యి పెట్టి చేయడము. వాళ్ళకి మనకి కొంచెం డిఫరెన్స్ ఉంది పొంగల్ పెట్టడం. నాకైతే తెలిసినంత వరకు పొంగలి మనము మూత పెట్టేసి ఇంకా తీయము, వీళ్ళేదో డిఫరెంట్ వేలో పెడుతున్నారు. ఈ ఈవెంట్ చూడగానే ఇక్కడ పొంగళ్ళు పెట్టేది నాకైతే చాలా కొత్తగా అనిపించింది. ఎందుకంటే అ- అసలు ఇక్కడ పొయ్యిలు పెట్టడమే చాలా కష్టం అన్నమాట, అసలు అలౌడ్ ఉండదు. అలాంటిది మంచిగా ఆ, ఇటుకరాళ్ళు పెట్టి పొయ్యి పెట్టి పొంగలి వండడము ఇక్కడంతా చూస్తుంటే చాలా కొత్తగా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఒక మంచి వైబ్స్ వచ్చాయన్నమాట. అందుకే మాకైతే వన్ అవర్ అనుకున్న వాళ్ళం త్రీ అవర్స్ అయితే ఉండిపోయాము. ఇక్కడ డెకరేషన్ అంతా ఇదైతే యాక్చువల్గా ఫంక్షన్ హాల్ కదా, ఇదంతా ప్లాస్టిక్ ఫ్లవర్సేనమాట. మొత్తం డెకరేట్ చేసింది, చాలా మంచిగా అనిపించింది. అందుకే కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాము. చాలా బాగున్నాయి కదా ఇక్కడ థీమ్స్ అంతా కూడా. ఇక్కడ అంత ఎక్కువ ఎక్కువ ఏం డెకరేషన్స్ ఉండవు, సింపుల్గానే ఉంటుంది. ఎంట్రీలోనే కొంచెం డెకరేషన్ ఉంది, అంతా సింపుల్గానే ఉంటాయి. ప్రతిదీ వచ్చేసి ఎక్స్పెన్సివ్ కాబట్టి ఫస్ట్ టైం నేను చూడడం కూడా ఇట్లా ఫంక్షన్ హాల్ అనేది ఇక్కడ ఎట్లుంటాయి అని చెప్పి. అందుకే నాకైతే కొంచెం ఎగ్జైట్గానే ఉన్నింది, ఎట్లుంటాయి ఎట్లా చేస్తారు అని చెప్పి.
కానీ నాకు ఎక్కడ కూడా కొంచెం కూడా డిసప్పాయింట్ అవ్వలేదు. ఎందుకంటే మన ఊర్లో ఫంక్షన్ ఎట్లా జరుగుతుంది, మన ఊర్లో ఈవెంట్స్ ఎట్లా జరుగుతాయి అని చెప్పి సేమ్ అదే ఫీలింగ్లో ఉండిందనమాట. ఒక్కటే ఇది వచ్చేసి తమిళ్ వాళ్ళది, కానీ నాకు తమిళ్ వాళ్ళది తెలుగు వాళ్ళది అనే ఆ డిఫరెన్స్ కూడా ఎక్కడా కనిపించలేదు. ప్రతి ఒక్కరు పలకరించుకున్నా కూడా వాళ్ళ చిరునవ్వుతో చాలా మంచిగా ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు. ఇప్పుడు కొంతమంది మొహాలు సీరియస్గా పెట్టి అట్లా ఉంటారు, ఇక్కడ అట్లా ఏం లేదు. చాలామంది నవ్వుతూ వాళ్ళని వీడియో తీస్తున్నా కూడా చాలా మంచిగా పలకరిస్తున్నట్టు మనకి చాలా మంచిగా అనిపించింది అనమాట. ఈ పైన వచ్చేసి కొంచెం డైనింగ్ హాలు, కిందంతా వచ్చేసి సీటింగ్ ఏరియా ఉంది. రాగానే వచ్చేసి స్నాక్స్ అనమాట. నార్మల్ గుగ్గుళ్ళు, ఇంకా వచ్చేసి మసాలా గుగ్గుళ్ళు అనమాట. అండ్ చాయ్ నాకైతే సూపర్ టేస్ట్ అనిపించింది. నేను ఇంతకుముందు చెన్నైలో తాగాను, సేమ్ అదే ఫ్లేవర్, ఎక్కడ కూడా తగ్గలేదు, కాంప్రమైజ్ కాలేదు, చాలా మంచిగా అనిపించింది. ఇంక ఈ వీడియోలో ఈవిడని అయితే గుర్తుపెట్టుకోండి, ఈ వైట్ <laughs> చుడీదార్ వేసుకున్నామని ఆమె గురించి మీకు మళ్ళీ చెప్తాను. ఇంకా ఈ ఫంక్షన్లో నాకు మెయిన్ కనిపించింది అయితే అస్సలు ఆశ్చర్యపోయాను నేనైతే, అరిటాకుల్లో భోజనం అనమాట. చూడండి వీళ్ళైతే ప్రిపేర్ చేస్తున్నారు. వచ్చినప్పటి నుంచి పాపము ఆకులు అన్నీ కట్ చేసి ప్లేట్లలో అమర్చి ఇంకా ఆకులన్నీ కట్ చేసి నీట్గా పెడుతున్నారు. ఇంకా ఎక్కడంటే అక్కడ పడేయకుండా తిన్ తిన్నవి అక్కడైతే కవర్స్ అయితే పెట్టున్నారు చూడండి. ఈ బౌల్స్ కూడా చాలా మంచిగా అనిపించాయి మనకి. ఇంకా వాటర్ బాటిల్స్ కూడా తిన్న వాళ్ళకి తిన్నంత ఫ్రీ అనమాట. ఇది జస్ట్ స్నాక్ అండి. వీడియోలో సౌండ్ అయితే నేను ఉంచాను, ఎందుకంటే ఆ వైబ్స్ కూడా రావాలని చెప్పి. ఇంక ఇక్కడ చూస్తున్నట్లయితే మనం బయట చూపించాం కదా పొంగళ్ళు, అవైతే ముందు ఎవరిది ఫినిష్ అయిందో వాళ్ళైతే తెచ్చిపెట్టారు. అవి కూడా ప్రసాదం కింద అయితే పెట్టారనమాట. ఇంకా మేమైతే కాసేపు బయటకు వచ్చాం. లోపల చాలా వేడిగుంది. హీటర్స్ ఏసీ వేస్తున్నారనమాట. ఏసీలోంచి మనకి చల్లగాలి వస్తుంది, కానీ ఇక్కడ వచ్చేసి ఏసీలోంచి హీట్ ఎయిర్ వస్తుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ చల్లగా ఉంటుంది కదా, వెదర్ కూడా టూ డిగ్రీస్ వన్ డిగ్రీ అట్లా ఉందన్నమాట. చాలా కోల్డ్గా ఉంది. మంచిగా వర్షం లేకుండా మంచిగా ఉంది వెదర్ అయితే. ఈ వైబ్స్కి అయితే నాకైతే అంత చలి కూడా అనిపించలేదు. ఇక్కడ ఇంకా కొంతమంది ముందు వెనకాల అట్లా వచ్చిన వాళ్ళు కూడా ఇంకా పొయ్యిలు పెట్టి పెడు పొంగళ్ళు పెడుతున్నారు. ఇదంతా నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదైతే నాకు చాలా కొత్తగా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. అందుకే చాలా సై టైం అయితే నేను ఇక్కడే స్పెండ్ చేశాను. ఎందుకంటే ఫంక్షన్ అంటే జస్ట్ లోపల ఇవన్నీ మనకి ఎక్కడైనా చూస్తుంటాం, కానీ ఇక్కడ అసలు అలౌ చేస్తారా చెయ్యి ఇట్లాంటివి అని అయితే నాకైతే ఆశ్చర్యం అనిపించింది. మంచిగా ఇదైతే మెయిన్ పొంగలి దేవుడి దగ్గర పెట్టారనమాట, పెద్దది. ఇదొక్కటే కాదండి, సంక్రాంతి వైబ్స్ వచ్చేదానికి చెరుకు గడలు పెట్టడము, దేవుణ్ణి పెట్టడము, కలసం పెట్టి ఎక్కడ కూడా కొంచెం కూడా కాంప్రమైజ్ కాలేదు. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇక్కడ నుంచి ఈవెంట్కి సంబంధించిన క్లిప్స్ పెడతాను, అవైతే మీరు కూడా చూడండి. మీకు కొంచెం ఇక్కడ ఎలా జరిగిందో తెలుస్తుంది.
Us as it highlights the contributions of Tamils to society and ensures that our rich heritage is one of the oldest in the world, with roots dating back over two thousand years. Tamil is one of the few surviving classical languages that is still spoken by more than eighty million people worldwide. That has been translated into almost every major language in the world. People have always been known for their resilience, determined forward to a future where Tamil heritage continues to flourish in a multicultural
Successful, hard-working community. The Tamil community, certainly when I look around the room and the people I have met, the values that you hold aligns with your actions.
ఈ ఈవెంట్ అయితే లెవెన్ నుంచి సిక్స్ వరకు జరిగింది. చా చాలామంది వన్ ఓ క్లాక్ తర్వాత, టూ ఓ క్లాక్ తర్వాత అట్లా వచ్చారనమాట చాలామంది. నాకైతే ఈ ఈవెంట్లో ఇంకొకటి మంచిగా అనిపించింది. ఫేస్బుక్లో అడ్వర్టైజ్మెంట్ చూసినప్పుడే చెప్పారు, ఎవరైనా కొత్తగా వచ్చిన స్టూడెంట్స్, అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళు ఉంటే ఇక్కడ ఈవెంట్కి వచ్చి వా ఈవెంట్లో అయితే అందరినీ కలుసుకోవచ్చు, ఎవరికైనా అన్ఎంప్లాయ్మెంట్ ఉంటే వాళ్ళు ఎవరినైనా కాంటాక్ట్ అవ్వచ్చు అని చెప్పి కూడా మెన్షన్ చేశారనమాట. ఈ ఈవెంట్లో నేను చూసింది ఏంటంటే, ఒక అతను అయితే మొబిలిటీ వీసా మీద వచ్చారు, తనకి జాబ్ లేదు అని చెప్పి తన జాబ్ స్కిల్స్ అవన్నీ అయితే నోట్ చేసి మొత్తం అందరికీ చూపించారనమాట. ఇక్కడ అందరూ వస్తారు కదా, ఎవరైనా ఆ జాబ్ ఆపర్చునిటీ ఇస్తారని. ఇలాంటి ఈవెంట్స్కి వెళ్తే ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆఫర్ అయితే వస్తుంది. అదైతే మంచిగా అనిపించింది అనమాట. ఇక్కడ పిల్లలు కూడా ఎంత యాక్టివ్గా ఉన్నారంటే, మీరు చూసినట్లయితే నేను కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను. కాపీరైట్ క్లా వస్తుంది కాబట్టి నేనైతే అన్ని వీడియోస్ క్యాప్చర్ చేసినా కూడా పెట్టలేకపోయాను. కొన్ని కొన్ని వాయిస్ కూడా కట్ చేశాను. కొంచెము జస్ట్ ఇట్లా పె పెడుతున్నాను అనమాట. ఇదైతే ఒడిస్సీ నాకైతే చాలా బాగా నచ్చింది. ఒడిస్సీ అసలు ఇప్పుడైతే చాలా తక్కువ అని చెప్పొచ్చు. అలాంటిది వీళ్ళు ఎంత పట్టుదల ఉంటే అవి నేర్చుకొని ఇట్లా అన్నిటిల్లో పార్టిసిపేట్ చేస్తున్నారంటే చాలా గ్రేట్.
ఇంకా మీకు వీడియోలో చెప్పాను కదా ఈ చుడీదార్ ఆమెను గుర్తుపెట్టుకోమని. ఈమె అయితే యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట. అందరి దగ్గరకు వచ్చి మీ వీడియో తీసేనా అని చెప్పి అడుగుతా అది. తర్వాత మనం ఓకే అని చెప్తాం కదా, ఓకే అని చెప్పిన తర్వాత మీ వీడియో రేపు మన యూట్యూబ్ ఛానల్లో వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి ఆమె ఛానల్ తీపిచ్చి ఫోన్లో సబ్స్క్రైబ్ చేయించుకునింది అనమాట. అదొక స్ట్రాటజీ అనమాట జనాలు కూడా. కాకపోతే ఆమె వీడియోలో ఎవరిని పెట్టలేదు ఆమె చెప్పినట్లు. అట్లీస్ట్ వాళ్ళని పెట్టుంటే వాళ్ళకి కొంచెం హ్యాపీ అనిపిస్తుంది కదా వీడియో తీసిన వాళ్ళకి. నేనైతే ఆమె వీడియో కూడా చెక్ చేశాను, ఎవరిని పెట్టలేదన్నమాట. నాకు ఈ ఈవెంట్ అయితే చూసిన తర్వాత అసలు ఎంత మంచిగున్నారు పిల్లలు, ఇక్కడ ఉన్నా కూడా ఎక్కడ కూడా కొంచెం వైబ్స్ దక్కకుండా ఎంత మంచిగా చేశారు చూడండి. ఫుడ్ కూడా అసలు అరిటాకులో ఫస్ట్ టైం అనమాట నాకు లండన్ వచ్చిన తర్వాత అరిటాకులు చూడడము, అరిటాకుల్లో భోజనం అనేది చాలా గ్రేట్ ఫీలింగ్ అనిపించింది. కూర్చొని పెట్టి అందరికీ అడిగి అడిగి వడ్డించడము అసలు ఇప్పట్లో మన దగ్గర కూడా లేదు. అంత మంచిగా కూర్చొని పెట్టి వడ్డించడం అంటే చాలా చాలా గ్రేట్ అనిపించింది. అందుకే మేము ఊరికే చూసి వెళ్దాం అనుకున్న వాళ్ళం అసలు ఇంతవరకు త్రీ అండ్ హాఫ్ అవర్ ఉన్నాం. ఇంకా మళ్ళీ మేము ఉండే ప్లేస్కి వెళ్ళాలంటే వన్ అండ్ హాఫ్ అవర్ journey ఉంది. కార్లో వచ్చామన్నమాట. అందుకే ఇంకా వెళ్ళిపోవాల్సి వచ్చింది. సిక్స్ వరకు ఉంటే ఇంకా బాగుండేది. చాలా బాగా జరిగిందనమాట. ఎన్ని రకాల కూరలు పెట్టారో. అయితే వీళ్ళు ఎక్కువ రైస్ వచ్చేసి ఉప్పుడు బియ్యం అనుకుంటా ఇది, ఆ రైస్ పెట్టారనమాట. And normal rice, biryani rice ఉంది కానీ అది చాలా తక్కువ అనమాట. ఎక్కువ మంది ఇదే ప్రిఫర్ చేస్తున్నారు. అదొకటి గ్రేట్ థింగ్ నాకు నచ్చింది. కూరలు అయితే సూపర్ సూపర్ ఉన్నాయండి. ఈ డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్, వంకాయ, పప్పు, ఇంకా పచ్చడి, కొబ్బరి చట్నీ, సాంబారు, రసము అన్నీ ఉన్నాయన్నమాట. రస్ పొంగలి, వడ, పాయసం అన్నీ ఉన్నాయన్నమాట. మంచిగా అడిగి మరీ వడ్డించడము, అరిటాకు భోజనము చాలా చాలా అసలు గ్రేట్ ఫీలింగ్ అనిపించింది. సంక్రాంతి వైబ్స్ అన్నీ మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా అదే టైం అయిపోతుంది, ఇంకా ఫోర్ ఓ క్లాక్కే ఇప్పుడు వింటర్ కాబట్టి చీకటి అయిపోతుందని చెప్పి ఇంకైతే మేము బయలుదేరాము. కొంతమంది పాటలు ఇవన్నీ చాలా చాలా బాగా అనిపించింది అనమాట. ఈవెంట్స్ అయితే ఈసారి జరిగితే ఖచ్చితంగా వెళ్ళాలి అన్న మంచి ఫీలింగ్ అయితే వచ్చింది మాకు. అయితే ఇంటికి బయలుదేరిపోతున్నాం. వీళ్ళంతా ఇంకా ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు చాలా బాగున్నాయి కదా వీళ్ళ డ్రెస్సులు, వీళ్ళు చాలా చాలా క్యూట్గా అనిపించింది అనమాట. ఇక్కడంతా కూడా పొయ్యిలన్నీ తీసేసి క్లీన్ చేశారు. ఇప్పుడు కూడా ఇంకా ఇప్పుడు ఇప్పుడు కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.